అనంతపురం నారాయణ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ అనే విద్యార్థి మరణానికి కారణమైన నారాయణ సంస్థలను సీజ్ చేయాలని, విద్యార్థి చావుకు నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి నారాయణను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు PDSU SFI ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ RJD కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి RJD madam Sharada గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్, SFI జిల్లా కార్యదర్శి ఎన్ రాజా మాట్లాడుతూ అనంతపురంలో నారాయణ కళాశాల విద్యార్థి మరణానికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర మంత్రివర్గంలో నుండి నారాయణ కళాశాల యాజమాన్య అధినేత నారాయణను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థి చావుకు కారణమైన నారాయణ కళాశాల యాజమాన్యాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, రాష్ట్రంలో ఇప్పటికే వందలాది మంది విద్యార్థులు చనిపోయినప్పటికీ ఏ జిల్లాలో కూడా నారాయణ విద్యాసంస్థల పైన కేసు నమోదు కాలేదని, నారాయణ అండ్ కార్పొరేట్ విద్యాసంస్థల లక్షల రూపాయల్లో ఫీజులు దోపిడీ చేస్తున్నప్పటికీ ఫీజుల నియంత్రణ లేదని, నారాయణ విద్యాసంస్థల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులను మంచి విద్యతో కాకుండా వాళ్ళ బాడీలను కుటుంబ సభ్యులకు అప్పచెబుతున్నారని పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు గడుస్తూ ఉంది. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ బోర్డుని ప్రస్తావనలోకి వస్తే కనుక ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బోర్డుకి రావాల్సిన నిధుల్ని సమకూరుస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదే సందర్భంలో ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు నారాయణ కాలేజ్ అవ్వచ్చు, శ్రీ చైతన్య, భాష్యం, ఇలాగ ఆక్స్ఫోర్డ్ అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంటర్మీడియట్ కళాశాలలో కూడా ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎక్కడా కూడా 8 నెలలు గడుస్తున్న ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఎక్కడ అమలు చేయలేదు. ఈరోజు ఇంటర్మీడియట్ కళాశాలలో ఎక్కడా కూడా ఈరోజు నోటీస్ బోర్డులో ఫీజులు అనేవి ఎక్కడా పెట్టడం లేదు. ఫీజులు విచ్చలవిడిగా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆన్లైన్ అడ్మిషన్ల పేరుతో ఈరోజు విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్న పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనబడతా ఉంది. ఈ మధ్యకాలంలో అనంతపురంలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇది ర్యాంకుల దాహానికి విద్యార్థులు బలైపోతా ఉన్నారు. ఈరోజు విద్యార్థుల్ని బలిపశువులు చేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వమా లేదా కుట్రల ప్రభుత్వమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులు త్యాగాలతో ఏర్పడినటువంటి రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులకు వచ్చారు. మీరు ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు తప్పుడు హామీలు ఇస్తూ ఉన్నారు తప్ప మీరు ఎక్కడా కూడా విద్యార్థులకి న్యాయం చేయని పరిస్థితి మేము కనబడతా ఉంది. రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఆడిందాట పాడింది పాటగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ అధికారులందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు ఎక్కడా కూడా ఇన్స్పెక్షన్ అక్కడ జరగడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇప్పటికైనా ఏవైతే నామ్స్ పాటించకుండా ఈ పర్మిషన్లు ఇచ్చారో ఆ పర్మిషన్లన్నీ కూడా బేషరతుగా రద్దు చేయాలి. ఎవరైతే విద్యార్థులు ర్యాంకుల దాహానికి బలైపోతా ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈరోజు మంత్రి నారాయణ బేషరతుగా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థుల సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యా మండలందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అయ్యా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ కళాశాలల మీద ఉన్నటువంటి దృష్టి మీకు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఎందుకు ఉండలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో సండే నాడు కూడా ఈరోజు కళాశాలలు నిర్వహిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందని మేము అడుగుతూ ఉన్నాం. అదే సందర్భంలో ప్రైవేట్ క్లాసుల పేరుతో విద్యార్థులు వేధిస్తూ ఉన్నారు. రాత్రి 9:30 10ంటికి కూడా ఈరోజు సిటీస్లో బస్సులన్నీ కూడా వెళ్తూ ఉన్నాయంటే ప్రైవేట్ కళాశాల బస్సులు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు మీకు మెచ్చుకుంటా ఉన్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం కాదు, ముందు విద్యార్థుల త్యాగాల్ని మీరు గుర్తించండి. విద్యార్థులు లేకపోతే కనుక అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాన్ని విస్తృతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాలు అవసరమైతే చలో విజయవాడ పిలిపించుకుని మొత్తం అసెంబ్లీని ముట్టడిస్తాం. ఈ ప్రభుత్వాన్ని దించే వరకు కూడా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్ కిరణ్ కుమార్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.